శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. కాశీఖండంలోని విశేషాలన్నింటినీ వ్యాఖ్యానప్రాయంగా ప్రవచనప్రాయంగా చెప్పుకుంటూ మనము ఈరోజు చివరిదైనటువంటి 54వ ప్రవచనంలోకి చేరుకున్నాము. ఇక్కడ కుక్కుటములు కూడా మోక్షాన్ని పొందాయి కాబట్టి దాన్ని కుక్కుట మంటపం అంటారని శివుడు చెప్పాడు. ఇంకా శివుడు అనేకమైనటువంటి విశేషాలను వర్ణించి చెప్తాడు. అగస్త్య మహర్షి కాశీలో ఏ విధంగా ముందుగా మనం ప్రయాణం చేయాలి, ఏ ఏ తీర్థాలని ముందు చూడాలి అని చెప్తే కుమారస్వామి దేవతా యాత్రా విధానాన్ని చక్కగా వివరంగా వర్ణించి చెప్తాడు. తరువాత మనకి శివుడు ఉన్నటువంటి కాశీలో దాని యొక్క గొప్పతనాన్ని వర్ణించి చెప్పడం జరిగింది. యాత్రాక్రమం విధి ఆనందకానన వాస్తవ్య దేవతావర్గమునకు ఇది కాశికాఖండము ఇమ్మహాఖండంబు శ్రీ మహాస్కాందవార్ధికి అమృతము పఠించినను దీని ప్రతి లిఖించిన విన్న దానంబు చేసిన దారులోహ పాషాణ పీఠికోపరిభాగమున నిల్పి గంధ పుష్పముల అక్షతముల పూజ చేసినను కాశికా భర్త శివుడు విశ్వనాయకుడు లక్ష్మీ ఇచ్చు దీర్ఘాయునసగు ప్రాభవంబు ప్రసాదించు భక్తతతికి శ్రీ విశాలాక్షి కృపసేయు చింతితములు. ఈ మహా మహిమాన్వితమైనటువంటి దీనిని మనము ఈ కాశీని దర్శించినప్పటికీ లేదా ఈ కాశికాఖండ గ్రంథాన్ని పఠించినప్పటికీ లేదా ఒకచోట లిఖించి పెట్టినప్పటికీ స్కాందపురాణంలో సముద్రం, స్కాందపురాణమే ఓ మహాసముద్రం వంటిదైతే దాంట్లో అమృతం వంటిది ఈ కాశీఖండము. దీన్ని చదివినా, విన్నా, శ్రవణం చేసినా, దీన్ని దానం చేసినా, పూజ చేసినా, ఏం చేసినా కాశికాధీశ్వరుడైనటువంటి విశ్వేశ్వరుడు మనకు అనేకమైనటువంటి వరాలని ప్రసాదిస్తాడు, కోరికలను తీరుస్తాడు. అదేవిధంగా లక్ష్మి కూడా మనకి ప్రాప్తిస్తుంది, దీర్ఘాయు వస్తుంది, ప్రాభవం కలుగుతుంది. మన భక్త సంతతికి అందరికీ శ్రీ విశాలాక్షి మహాదేవి వాంఛితార్థాలను కూడా నెరవేరుస్తుంది అని చెప్పడం జరిగింది. తరువాత శ్రీనాథుడు యథాప్రకారం షష్ట్యంత పద్యాల్ని చదివి రాశాడు, వినిపించాడు. తర్వాత శ్రీనాథుడు చివరిలో ఈ యొక్క ఫలితాలన్నింటినీ వర్ణించి చెప్పి చక్కగా, ఇది శ్రీమత్ కమలనాభ పౌత్ర మారయామాత్యపుత్ర సుకవిజన విధేయ కవి సార్వభౌమ శ్రీనాథ నామధేయ ప్రణీతంబైన కాశీఖండంబునందు సప్తమాశ్వాసము సర్వము సంపూర్ణము అని శ్రీనాథుడు చెప్తాడు. మనం కూడా చెప్పుకోవాలంటే భమిడిపాటి విశ్వనాథ్ అనే నేను మీ అందరికీ ఈ కాశీఖండాన్ని పూర్తిగా వ్యాఖ్యానం ద్వారా, వచన ప్రవచనం ద్వారా మీ అందరికీ అందించడం జరిగింది. మీరు ఈ రసాబ్దిలో ఓలలాడి ధన్యులవుతారని నా నమ్మకము. రెండవది, ఇది మొట్టమొదటి చిరు ప్రయత్నము నాది. పెద్దలు విద్వాంసులు అందరూ మెచ్చుకునే వరకు ఇది సఫలీకృతం కానట్లే. ఎందుకంటే సంస్కృతంలో అనేకమైనటువంటి మహాకావ్యాలను రచించినటువంటి కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలంలో అంటాడు, ఆపరితోషాద్విదుషాం న సాధుమన్యే ప్రయోగ విజ్ఞానం బలవదపి శిక్షితానాం ఆత్మన్యప్రత్యయం చేతః. ఆపరితోషాద్ విదుషాం, విద్వాంసులందరూ మెచ్చుకునే వరకు ఇది ఈ ప్రయోగము సాధు అంటే విజయవంతమైనదిగా తలచకూడదు. బలవదపి శిక్షితానం, ఎంతో పండితుడైనప్పటికీ ఎంతో చదువుకున్న వాడైనా ఆత్మని అప్రత్యయం చేత మనస్సు ఇంకా సంతృప్తిని చెందదు. అందరూ మెచ్చుకుంటే దీని యొక్క ఫలితం మనకి లభిస్తుంది. అదేవిధంగా నా విన్నపం ఏంటంటే, మీ అందరూ నా యొక్క వాట్సాప్కి మీ అభిప్రాయాల్ని పంపినట్లయితే నేను చాలా సంతోషిస్తాను.
విశ్వనాథుడు అన్నట్టు రసము 1000 రెట్లు గొప్పది నవకథాధృతిని మించి అంటాడు. అదేవిధంగా ఈ కాశీఖండ రసామృతంలో మీ అందరూ గ్రోలి ఆనందపరవశులయ్యారని తలుస్తూ మరి యొక్క ప్రయత్నంలో మళ్ళీ కలుసుకుంటాము. త్వరలోనే దాన్ని మీ ముందు ప్రారంభిస్తాను. స్వస్తి.